K M super speciality maternity hospital మన బుచ్చిరెడ్డిపాలెం పరిసర ప్రాంత ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులుగా ఇరవై సంవత్సరాల అపార అనుభవంతో అతి తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందిస్తున్నారు డాక్టర్ కాసిం బి గారు. విశాలమైన రూమ్స్, ఇరవై నాలుగు గంటలు నర్సుల observation, full equipment operation theatre మరియు సంతానం లేని వారికి ప్రత్యేక చికిత్సలు చేయడం మా ప్రత్యేకతలు. విచ్చేయండి K M super speciality maternity hospital, Bombay road, Buchireddypalem. K M super speciality dental hospital, Buchireddypalem. Metro నగరాలకు దీటుగా అందరికీ నాణ్యమైన వైద్యం దిశగా డాక్టర్ గౌస్ మొహిద్దీన్ ఎండిఎస్ గారు ఇరవై ఐదు సంవత్సరాల విశేష అనుభవంతో హై క్వాలిటీ ఎక్విప్మెంట్ కలిగి మంచి విశాలమైన వాతావరణం, అనుభవజ్ఞులైన నర్సులు, డే కేర్ చికిత్సలతో పాటు ప్రభుత్వ ఉద్యోగులకు, ఆర్టీసీ కార్మికులకు, జర్నలిస్టులకు ఈహెచ్ఎస్ కింద క్యాష్లెస్ దంత చికిత్సలు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి రీఎంబర్స్మెంట్ కలదు.
ఇది మునులపూడి గ్రామం. నా పేరు వెంకటేష్ బాబు.
ఈరోజు ఉదయం పది గంటలకి పొలాల దగ్గర చిన్న పెద్ద గొడవ ఒకటి జరిగింది. ఆ పొలం మా మామ పొలం. ఆయన్ని పొలాల దగ్గర నాలుగు నెలల నుంచి ఇబ్బంది పెడుతుంటే అది పరిష్కారానికి ఉదయం ఉదయాన్నే నన్ను పిలిచాడు. పిలిచిన తర్వాత ఏంటంటే సరే పోయి మాట్లాడి చూద్దామని చెప్పి పరిష్కరిద్దామని చెప్పి అక్కడికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత పక్క పొలం వాడు కావుకి వెంకటేశ్వర్లు అనే క్యాండిడేటు, తర్వాత వాడకుప్ప శేఖరు, వాడకుప్ప వేణు, వాడకుప్ప రమణయ్య, వాడకుప్ప వంశీ, వాడకుప్ప శ్రీనివాసులు, ఈ విధంగా ఒక పది మంది వచ్చి నేరుగా రావడం రావడము ఏదో పెద్ద పెద్ద మనిషిని తీసుకొని వచ్చావు అది ఇది అని చెప్పేసి నేరుగా మా మీదకి వచ్చేసి కర్రలతో రాడ్లతో దాడి చేశారు. దానివల్ల ఏంటంటే మాకు గాయం అయ్యింది. మా నాతో పక్కనున్న మా తమ్ముడిని, మా మామని వీళ్ళందరినీ పక్కన బురదలో వేసి మా ఫాదర్ని కూడా బురదలో వేసి కొట్టారు. కొట్టిన తర్వాత ఏంటంటే ఇప్పుడే పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ ఇచ్చింది కాకు వెంకటేశ్వర్లు, వాడకుప్ప శేఖరు, వాడకుప్ప వేణు, వాడకుప్ప వంశీ, వాడకుప్ప రమణయ్య. మామూలుగా ఆయన పొలం దగ్గరికి పిలిస్తేనే నేను వెళ్ళాను. ఇంతకుముందు కానీ ఇటువంటి గొడవలు మాకు ఎప్పుడూ ఏం లేవు. ఆ పొలం దగ్గర ఆయన పిలిచి పరిష్కారానికి పిలిస్తేనే దానికే ఈ విధంగా మా మీదకి రావడం జరగడం అనుకోకుండా అనూహ్యంగా వచ్చి నేరుగా మా మీద దాడి చేశారు. ఇప్పుడే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. ఇప్పుడే గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ కూడా ఇచ్చాము. పోలీసులు తగు విధంగా విచారించి మాకు న్యాయం చేయవలసిందిగా పోలీస్ డిపార్ట్మెంట్ని కోరుతున్నాం.
సార్, మాది మునులపూడి గ్రామము. ఇక్కడ పొలాల సమస్యల గొడవల వల్ల మా అన్నని మా నాన్నని వాళ్ళు ఊళ్ళో మామూలుగా విచారానికి అక్కడికి వెళ్ళి తీసుకెళ్ళి పొలాల దగ్గరికి వెళ్ళి ఇక్కడ ఎలా జరిగింది ఏంది ఫస్ట్ నుంచి మా నాన్న అన్ని అక్కడ మోటార్లు వేసి అదంతా వేసేది మా నాన్నేను అన్నీ చూపించేదానికి వెళ్తే ఇప్పుడు మా నాన్నని వాడకప్ప సేకరణ అతను కొట్టాడు. కొట్టాడు ఎందుకు కొడుతున్నానని మేము అడగంగానే వాళ్ళందరూ రాడ్లతో మా మీద దాడి దాడి చేశారు. ఒక్కొక్కరు లోపల దెబ్బతో రాయలతో కొట్టారు. వాళ్ళ పిల్లలు చూస్తే ఊళ్ళో చూస్తే కత్తులతో మమ్మల్ని పొడుస్తామని ఊరు మొత్తం తిరుగుతున్నారు. ఆ ఫోటోలు కూడా ప్రెస్కి ఇచ్చాము. ఏదైనా ఉంటే మాకు తగిన న్యాయం జరగాలని మీరే కోరుతున్నాము. మాకు భయం వేస్తుంది వీళ్ళు లేదు జరగాలంటే. చూడండి సార్, ఇక్కడ కొట్టారు, ఇక్కడ కొట్టారు, బ్యాక్ ఇక్కడ ఇక్కడ కొట్టారు, మొహం అంతా పగ మొహం అంతా పగల కొట్టారు. ఎందుకని మేము మేమంటే నిద్రలేసి పని చేసుకునే వాళ్ళని, జాబులు చేసుకునే వాళ్ళని ఈ కత్తులతో దాడి చేస్తామని చెప్పి మా ఆడవాళ్ళని బెదిరిస్తున్నారు ఊళ్ళో. ఈ విధంగా పోలీసులు తాగివచ్చి ఈ విధంగా ఆడవాళ్ళ దగ్గరికి వెళ్ళి అశుభ్రంగా మాట్లాడుతున్న రీతుల మీద దయచేసి మాకు పరిష్కారం చేయాలని పోలీసు శాఖని కోరుతున్నాము.